ఈరోజు మన ఏపీఎస్ఆర్టీసీలో రోడ్డు భద్రతా మాసోత్సవాల కార్యక్రమం ప్రారంభోత్సవ సందర్భంగా మనకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎస్ఐ గారు సుధాకర్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
మరి రోడ్డు భద్రత దృష్ట్యా మా డ్రైవర్కి, మెకానిక్లు కూడా వారికి ఉన్న అనుభవం రీత్యా కొన్ని సూచనలు ఇస్తారని ఆకాంక్షిస్తూ వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. కదా మన ప్రతి సంవత్సరం రోడ్డు భద్రత ఏముండేది? వారోత్సవాలు అని ఉండేది. ఐడియా ఉందా? ఇప్పుడు అది ఏమైంది? మాసోత్సవాలు అయింది. ఏంటి దాని యొక్క ముఖ్య కారణం ఏంటి? ఇంకా మన ఎంప్లాయీస్కి దాని మీద పూర్తి అవగాహన కలిగించడానికి వారం కాస్త నెల రోజులు చేయడం జరిగింది.
ఆఫీసర్ సక్సెస్ఫుల్ ఏదైనా ఏ మనిషి అయినా సరే వాళ్ళకు అప్పచెప్పే పనిలో దాంట్లో మనం నమ్మకంగా పనిచేస్తే అందులో సక్సెస్ ఈజీగా వస్తుందండి. దేనికోసం మనం ప్రోకలాడక్కర్లే. దయచేసి ఈ యొక్క నూతన సంవత్సరంలో మీరందరూ కూడా ముఖ్యంగా ఒకటి మేము చెప్పేది ఏంటంటే, రోడ్డు పైన నడిపేటప్పుడు ఎవరైనా కార్స్ కానీ లేకపోతే ఏమైనా వెహికల్స్ కొద్దిగా ఏదైనా అడ్డు పెట్టాడని మనం ఓవర్టేక్ చేసుకుంటూ వాడిని కూడా వెనక్కి పెడదామని కొంతమంది ఏదో కొద్దిగా ఆలోచించి ఓవర్టేక్ చేయడం అలాంటి చేస్తారు. అలాంటి దయచేసి చేయకండి.